మేడం ఉండి ఎంసెట్ రాస్తే ఎంబీబీఎస్లో వస్తాయో రావో తెలియదు కానీ డిప్లొమా కోర్సులు చేస్తే తొందరగా సెటిల్ కావచ్చు అని చెప్తే అప్పుడు హైదరాబాద్కి వెళ్ళిన ఉస్మానియా కాలేజీలో నాకు సీట్ వచ్చింది. అయితే అది సారే బ్రహ్మాడి సారే కర్నూలు నుంచి ఉన్నటువంటి మన సురేష్ సారు బ్రహ్మాడి సార్ గారే ఆ కోర్సు నడుపుతున్నారని తెలిసి ఇంకా హైదరాబాద్ పోయేంత దాకా తెలియదు మన కర్నూలు వాళ్ళ ఆ కోర్సు నడుపుతున్నారని. అక్కడ పోయిన తర్వాత ఆ కోర్సు నడుపుతున్నది మన సారే అని తెలిసి అక్కడ కేవలం ఒక మూడు నాలుగు నెలలు మాత్రమే ఉన్నా. తర్వాత రెండు వేల ఎనిమిదిలో అక్టోబర్ అనుకుంటా, అక్టోబర్ నవంబర్ మధ్యలో మళ్ళా సార్ దగ్గరకు వచ్చిన అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కనుక్కొని వాళ్ళతో రికమెండ్ చేపించి ప్రజా వైద్యశాల దూపాల్లో ఒక మూడు ఎకరాల వెడల్పులో ఉన్నటువంటి హాస్పిటల్, దగ్గర దగ్గర వంద బెడ్డెడ్ హాస్పిటల్ అది. ఆ హాస్పిటల్కి వచ్చి అక్కడ వర్క్ నేర్చుకోవడం జరిగింది. తర్వాత కొన్ని రోజులకి జన విజ్ఞాన వేదిక కల్చరల్ విభాగంలో పాటలు పాడడము, డప్పు కొట్టడం ఇట్లాంటివి కూడా నేర్చుకున్నా. తర్వాత ఇంకా ఇట్లనే ఉంటే హెల్త్ అసిస్టెంట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇట్లనే ఉంటే ఇబ్బంది కదా, ఫ్యూచర్ ఏదో ఒకటి మళ్ళీ డిగ్రీ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో సార్ సహకారంతో డిగ్రీ పూర్తి చేసిన, హాస్పిటల్లోనే వర్క్ చేసుకుంటా. తర్వాత ఈ మధ్య కాలంలోనే ఎల్ఎల్బి కూడా అడ్వకేట్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. అంటే ఎడ్యుకేషన్ పెంచుకుంటే ఖచ్చితంగా మనకు సొసైటీలో మంచి గౌరవం ఉంటుందనేది సారే మాకు అన్నిటికీ అన్నిటికీ స్ఫూర్తి. ఒకవేళ ఆ రోజు సార్ నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి సార్ సహకారం చేయకపోయలేకపోయింటే కూడా ఇక్కడికి వచ్చిండేవాడిని కాదు. హైదరాబాద్లోనే హెల్త్ అసిస్టెంట్ కంప్లీట్ చేసి మళ్ళీ ఎట్లా జరుగుతున్నాం అంటే వ్యక్తిత్వం యొక్క వైద్యం అంటే ఏంది, వైద్యంలో మనము చేయాల్సినటువంటి పద్ధతులు, అసలు ఇప్పుడు ఈ కాలంలో కూడా వైద్యాన్ని ఒక సొమ్ము కాదు, ఇది ఖచ్చితంగా సేవాభావంతో చేయాలని ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది. ఇప్పుడు చాలా హాస్పిటల్స్ ఉన్నాయి మనకు తెలుసు, ప్రతి హాస్పిటల్ కూడా వైద్యం అంటేనే సొమ్ము చేసుకుంటా ఉన్నారు. కానీ బ్రహ్మారెడ్డి సార్ ఇన్స్టిట్యూట్లో ఎక్కడున్నా కూడా సొమ్ము చేసుకోవడానికి అవకాశం ఉండదు, కేవలం సేవా దృక్పథంతోనే. మనకు ప్రతిసారి గుర్తు చేస్తూ ఉంటాడు సారు, ఇక్కడ చచ్చినటువంటి వ్యక్తులు బతికున్నటువంటి పాఠాలు నేర్పిస్తారని అది అందరూ అందరూ తెలుసు. నాకు హైదరాబాద్ ఉస్మానియా చదివేటప్పుడు మూడు నెలలకి నాకు మూడు చర్లు వేసినారు డ్యూటీ. దాన్ని బిత్తర పుట్టి నేను కర్నూలుకు రావడం జరిగింది. నిజమంటే కదా, అంటే ఎవరి శరీరం అది, ఎవరు మనకు విద్య నేర్పించినారు? ఈ సమాజం మనకు విద్య నేర్పించింది, సమాజంలో అటువంటి ప్రజలు మనకు విద్య నేర్పించినారు. కాబట్టి అటువంటి సమాజానికి మన వంతు ఏదో ఒక సేవ చేయాల, ఖచ్చితంగా వైద్యం ఉంటేనే అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్పి వైద్యం నేర్చుకున్నా. తర్వాత అడ్వకేట్గా సమాజంలో ఈరోజు చాలా రుగ్మతలు ఉన్నాయి, వాటన్నిటికీ నా వంతుగా ఒకవేళ ఆ అడ్వకేట్గా ప్రాక్టీస్ మొదలు పెడితే వాటి వైపు కూడా కొంత నైపుణ్యాలు సాధించాలనే ఉద్దేశంతో దాన్ని కూడా కంప్లీట్ చేసిన. ఇదంతా కూడా కేవలం మా గురువర్యులు డాక్టర్ వి బ్రహ్మాటి సార్ ద్వారానే సాధ్యమైంది. నేను వీటన్ని నేర్చుకోవడానికి కూడా వైద్యము వాస్తవంగానే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి కొన్ని రోజులు కంపార్ట్మెంటల్లో పాస్ అయిన వ్యక్తినే. కానీ ఈరోజు మీ అందరి ముందర మాట్లాడగలుగుతున్నా అంటే నేర్చుకోవాలా. నేర్చుకోవడానికి ఎప్పుడైతే మనం ఆసక్తి చూపిస్తామో ఖచ్చితంగా ముందుకు పోతాం. ఈరోజు జన విజ్ఞాన వేదిక జనరల్ సెక్రటరీ కూడా నేను బాధ్యత నిర్వర్తిస్తున్నా. ఇటువంటివి ఇంకా కార్యక్రమాలు ఏమైనా ఉంటే ముందుకు వస్తా. ఖచ్చితంగా మీ అందరి సహకారం, సార్ సహకారంతో నెక్స్ట్ రేపు పదహైదో తారీఖు first aid basic health training కూడా మనం గ్రామీణ వైద్యులకు పెట్టినా ఉన్నాం. ఒకవేళ అవకాశం ఉంటే కూడా దానికి మీరు అటెండ్ అయ్యి ఇంక ఇట్లాంటివి నేర్చుకుంటారని ఆశిస్తున్నాం. Thank you.